మయూఖయుగళ మధుసూదనా మదన మహిమగిరివాహ ఘనానా రాగరథ సారథి హే రమణ శుభచలన సంప్రోక్షణ యోగ నిగమ నిగమార్చనావసన అభయప్రద రూప గుణానా లక్ష విధి విధాన హే సదన నిఖిల జన సాలోచన.
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? వద్దు వద్దు అని చెప్తే వినవు కదా. ఛీ, పెట్టే ఫోన్.
ఏమైంది సార్ అంత టెన్షన్ పడుతున్నారు?
ఎవడు నువ్వు? నేను నీకు తెలుసా?
తెలీదు, పక్కనున్నారు కదా అని పలకరించాను.
ఇలా ఎవరిని పడితే వాడిని పలకరిస్తే పిచ్చోడు అంటారు.
పలకరించకపోతేనే పిచ్చోళ్ళమవుతాం.
యుగ యుగాలుగా ప్రబోధమై పది విధాలుగా పదే పదే పలికేటి సాయమేమన్నా జాడలే కదా నువ్వెదికినదేదైనా.